మన ఫామ్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలంటే పిల్లలు అనేది ఒక స్టేజ్లో ఉండాలి, అంటే ఒక ప్లేస్లో ఉండాలి. పటాలు ఒరుగులు వచ్చేసరికి ఒక స్టేజ్లో ఉండాలి. బ్రీడర్లు బ్రీడింగ్ యూనిట్ వచ్చేసి ఒక ప్లేస్లో ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఒక్కో దాని ఇమ్యూనిటీ ఒక్కో దానిలాగా ఉండేది. అన్నీ కలిపి ఒకసారి వేయటం వల్ల, అన్నీ ఉండటం వల్ల ఒకదాని వైరస్ ఒకదానికి వచ్చే అవకాశం ఉంది. తద్వారా అందులోనూ ఈ రెట్టలు వీటన్నిటి ద్వారా రోగాలు పెరిగే, వైరస్లు పెరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. సో పిల్లల్ని ఒక చోట, ఒరుగులు పటాలు ఒక చోట, బ్రీడింగ్ యూనిట్ ఒక చోట కంపల్సరీ వేరువేరుగా ఉండాల్సిందే. కోవటం ద్వారా ఉన్న ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అన్నిటిని ఒక చోట ఉంచినప్పుడు మనం దేనికి ఇబ్బందిగా ఉంది, దేనికి వైరస్ వచ్చిందని కనుక్కోవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అదే దేనికి దానికి వేరు వేరుగా ఉందనుకో, ఓకే పిల్లల్లో ఈ వైరస్ వచ్చింది, పటాల్లో ఈ వైరస్ వచ్చింది, బ్రీడింగ్ యూనిట్లో ఈ వైరస్ వచ్చింది, దీన్ని తీసి మనం పక్కన వేసుకోవాలి, అలా చేసుకోవడానికి అవకాశం కూడా ఎక్కువ ఉండిద్ది. దాంతోపాటు మనకి ఎవరైతే యజమానిగా ఉంటారో వాళ్ళు కూడా ఓకే మన దగ్గర ఇంత ప్రోడక్ట్ ఉంది, ఇంత ఇంత ఉంది, దీన్ని మనం మార్కెటింగ్ చేయగలగము అని చెప్పేసి అనుకోవటానికి అవకాశం ఉండిద్ది.